మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో ముంపుగా ఉన్నాయి కాబట్టి ముంపు పరిస్థితులకు అనువైన రకాలు, వాటిని ఏ విధంగా మనం యాజమాన్యం చేయాలో అనే విషయం మీద మాట్లాడుకుందాం. ఎక్కువగా వర్షాలు వచ్చినప్పుడు లేదా పల్ల ప్రాంతాలు తరచుగా ముంపు గురవుతుంది. ఉదాహరణకు సార్వా రెండు వేల ఇరవై నాలుగులో సుమారు లక్షన్నర హెక్టార్ల దాకా మనకి కేవలం ఆగస్టు సెప్టెంబర్ వర్షాలకే వచ్చింది. అలాగే జూలైలో అయితే నారుమళ్ళు మునిగిపోయినాయి సుమారు ఎనిమిది వందల అరవై ఐదు హెక్టార్ల దాకా. అలాగే గోదావరి జిల్లాలో అయితే ముప్పై వేల హెక్టార్ల దాకా సుమారు మనకి కొంచెం ఊడ్చిన వెంటనే కూడా మునిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అంటే మనకి విశ్వవిద్యాలయాన్ని ముంపును తట్టుకునే రకంగా ముంపును తట్టుకునే జన్యు సబ్బన్ అనే జన్యు చొప్పించి ఎంటీ పన్నెండు ముప్పై రెండు అనే రకాన్ని విడుదల చేయడం అయింది రెండు వేల ఇరవై రెండులో. ఈ రకం ఏంటంటే విత్తిన పదిహేను రోజుల నుంచి డెబ్బై రోజులు వయసు సమయంలో ఎప్పుడైనా పన్నెండు రోజుల వరకు పూర్తిగా ఆకు కనపడకుండా మునిగిపోయినప్పుడు కూడా ఇది తర్వాత బతికి మనకి కనీసం ముంపు తీవ్రత నుంచి ముప్పై బస్తాల దాకా దిగుబడి వచ్చే సామర్థ్యం ఉన్న రకము, మధ్యస్థ సన్నగింజ నాణ్యత కలిగిన రకము. అలాగే మనకి ఎప్పుడు నిల పల్లపు ప్రాంతాలు ఎప్పుడు అడుగడుగున్నర మేర నీరు నిలబడే మధ్యస్థ ముంపు ప్రాంతాలు ఉంటాయి. ఇలాంటి ప్రాంతాల్లో మనకి ఎంటీయు పదకొండు నలభై భీమా అనే రకం ఉంటుంది. భీమా అనే రకం మనకి విత్తిన వెంటనే ఒక వారం పది రోజులు మునిగినా కూడా మనకి బతుకుతుంది. అలాగే తాత్కాలికంగా అంటే విత్తన ఊడ్చిన పదిహేను రోజుల తర్వాత ఒక వారం రోజుల వరకు ముంపును తట్టుకుంటుంది. అట్లనే తర్వాత కూడా మనకి ఎప్పుడు అడుగడుగున్నర నీళ్ళు నిలబడినా కూడా ఈ భీమా అనే రకం తట్టుకుంటుంది. అట్లాగే ఇతర రకాలైన క్షీర ఎంటీ పదకొండు డెబ్బై రెండు అనే రకము మధ్యస్థ ముంపుకి అనుకూలం, పిఎల్ఏ పదకొండు వందల మధ్యస్థ ముంపుకి అంటే అడుగు అడుగున్నర నీళ్ళు నిలబడే ప్రాంతాల్లో అనుకూలం. అలాగే ఎంటీ పన్నెండు ఇరవై మూడు వర్ష అనే రకం కూడా మనకి అడుగు అడుగున్నర నీళ్ళు నిలబడే ప్రాంతాల్లో సాగుకి అనుకూలంగా ఉంటాయి. ఈ రకాలు ఎంపిక చేసుకుని ముంపు ప్రాంతాల్లో సాగు చేయవచ్చు.